కనక కనక కనక.
ఇప్పుడు మాకు సేల్ ఆప్షన్ ఇంకా రాలేదు. ఇంకా ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు కూడా. పీరియడ్ అనేది లేదని చెప్పి దగ్గర సాల్వ్ చేశారు సార్. మొన్న మాకు కాపీ కూడా వచ్చింది. పన్నెండో తారీఖున వచ్చింది, డిసెంబర్ పన్నెండు. ఇప్పుడు ఆల్రెడీ టూ వీక్స్ అవ్వ వస్తుంది, ఇంకా సేల్ ఆప్షన్ రాలేదు. అంటే ఎవరు కూడా ఇంకా దాన్ని
సార్ ఒక మాట,
సేల్ ఆప్షన్ రాలేదు.
జీవో అదే అదే దాన్ని ఇంప్లిమెంట్ చేయమని మేము అడుగుతున్నాం సార్.
వచ్చేసింది వచ్చేసింది.
సేల్ ఆప్షన్ ఇంకా ఇవ్వలేదు.
డిటిసిపి నుంచి ఒక ఇన్స్ట్రక్షన్ ఒకసారి వెరిఫై చేయండి క్లియర్గా, ఎందుకంటే దీని మీద ఏదో అడ్వర్స్ న్యూస్ వస్తే క్లియర్గా వెరిఫై చేసి అప్పుడు అడ్వాన్స్ చేద్దామని చెప్పి టీమ్స్ వేశారు. ఈ రోజు నుంచి వెరిఫికేషన్ చేశారు. ఓనర్ ఎక్స్టెంట్ ప్లస్ ఓనర్షిప్ కొన్ని అందులో
Before committee before committee scrutiny committee total list out చేసింది సార్. లిస్ట్ అవుట్ చేసి దేనికి దానికి టేబులర్ ఫామ్ లో ఇచ్చారు. ఆ తగు ఇప్పుడు వరకు లేదు. ఓన్లీ గిఫ్ట్ డీడ్ తగు అన్నారు. గిఫ్ట్ డీడ్ అనే దాని గురించి ఆల్రెడీ సార్ జీవో తెచ్చారు.
అవును
ఇప్పుడు సార్ తెచ్చిన తర్వాత అమరావతి నుంచి ఇప్పుడు మళ్ళీ ఆ క్వశ్చన్ ఎందుకు వస్తుంది సార్?
సార్, పిఎంఓకి ఏదైతే అడ్వర్స్ న్యూస్ వచ్చిందో పిఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వెరిఫై చేసి ఇచ్చే ముందు ఒక్కసారి మీరు కన్ఫర్మ్ చేసుకుని వెరిఫై చేయండి అంటే టీమ్స్ వేసింది.
కాదు సార్, నా సార్
సార్, టూ డేస్లో కంప్లీట్ అయిపోయింది. అడ్వాన్స్లో
ఒక మాట అన్న, మీకు ఒక మాకున్న డౌట్ ఏంటంటే ఐఏఎస్ అధికారులు ఒక ఐదుగురు కమిటీలో ఉన్నారు.
అవన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినట్టే కదా లిఫ్ట్ చేశారు.
ఐదుగురు ఐదు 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 చెప్పింది సార్. వన్ మాట, ఒక మాట, ఐఏఎస్ అధికారులు అందరూ కూడా స్క్రూటినీ కమిటీలో ఉండి స్క్రూటినీని ఓకే చేసి ఒక స్పెషల్ జీవో సార్ దయ వల్ల మా సింహాచలం ప్రజలందరూ బాగుపడ్డారు. బాగుపడి ఒక స్పెషల్ జీవో వీళ్ళకి ఇవ్వచ్చు, one four double six G O ద్వారా ఒక రూల్ పొజిషన్ పాస్ చేశారు. అది మనం ఇంప్లిమెంట్ చేయమన్నాం. మీకున్న డౌట్లకి అడవడో మీ మూర్తి యాదవ్ గారికి ఉన్న డౌట్లు మీరు నివృత్తి చేయాలా?
ఆయన కాన్స్టిట్యున్సీ కాదు.
ఆయన కాదా, ఆయనే ఆయనతోనే ఒక స్క్రూటినీ కమిటీ పెట్టండి.
ఆయన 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 ఆయన్ని ఎవరు కన్సిడర్ చేసుకోవట్లేదండి.
నిన్న సీసీపీ అదే మాట్లాడాడు నాతో, నాతో సీసీపీ అదే మాట్లాడాడు ఆయన.
లేదు, పిఎంఓ నుంచి మాకు క్లియర్ గా మా దగ్గర ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి చూపిస్తాం.
ఆయనే స్క్రూటినీ కమిటీ అంటే ఆయనతో సంతకం పెట్టించుకుంటాం మేము అందరూ వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి. మీరు ఇంప్లిమెంట్ చేయమని మేము అడుగుతున్నాం సార్ ద్వారా.
అదే చేస్తారండి, ఒక్క ఒక వన్ ఆర్ టూ డేస్ లో అయిపోద్ది అది.
మీరు ఇమ్మీడియట్ గా ఇంకా మళ్ళీ కమిటీలు గిమిటీలు అంటే మాకు జాప్యం జరిపోతుంది. ఇప్పటికే వీళ్ళు ఆస్తులు లాక్కున్నాం రోడ్డు
రోడ్డు సారు నిన్న వచ్చి కమిషనర్ దృష్టిలో పెట్టాడు.
సార్, నేను నేను కమిషనర్ దృష్టిలో పెడితే కమిషనర్ గారు ఏం చెప్పారు నాకు?
ఏం చెప్పారు?
కమిషనర్ గారు నాకు జీవో వచ్చినట్టు తెలియదు అన్నారు. మీ సీసీపీ ఏమంటున్నాడు? దీనికి ఒక కమిటీ కమిషనర్ గానే వేస్తారు అంటున్నాడు. అంటే ఏంటి మతలబు నాకు అర్థం కాదు.
జీవో వచ్చినట్టు కమిషనర్ తెలియకపోవడం ఏంటండి?
అదే అంటున్నాను. ఆ మాట చెప్పడంతోనే నాకు డౌట్ వచ్చి మళ్ళీ కమిషనర్ గారితో మాట్లాడాను.
అలాగేం లేదు, అలా అలా అది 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 కరెక్ట్ కాదు.
మీరు ఇంప్లిమెంట్ చేయమని ఒక లెటర్ ఇమ్మన్నారన్న, ఇంప్లిమెంట్ చేయమని లెటర్ కూడా నేను పట్టుకెళ్తున్నాను.
కానీ
ఇష్యూ ఏంటంటే నాకున్న డౌట్ ఏంటంటే మీరు అందరూ కూడా దయచేసి ఒక బ్రోకర్ కి మీరు సపోర్ట్ చేయకండి దయచేసి. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను, ఇంప్లిమెంట్ చేసేయండి. సారు ఎంతో మాట ఇచ్చి కష్టపడి తీసుకొచ్చారు జీవోని.
ఆయన స్టేట్ లోనే అగ్రనాయకులు కాబట్టి దీన్ని ఆయన సాల్వ్ చేయగలిగారు.
ఒక ఎమ్మెల్యే గారు ఇచ్చిన దాన్ని ఒక ఒక ఎమ్మెల్యే గారు ఇచ్చిన దాన్ని ఒక ఐఏఎస్ అధికారులు ఐదుగురు కమిటీ చేస్తే మీరు ఎందుకు జాప్యం
ఆయన స్టేట్ లోనే అగ్రనాయకులు.
సార్ చెప్తాను,
చేస్తారు?
ఆగండి.
అది కూడా మనం జస్ట్ లైక్ that ఇవ్వలేదు కదా.
జస్ట్ లైక్ that ఇవ్వలేదు సార్.
దీని దీని మీద కమిటీ వేశారు, సీనియర్ ఆఫీసర్లు ఉన్నారు, మీ పాత సిడిఎంఏ సంపత్ ఉన్నాడు, ఎండోమెంట్ ఉన్నారు, రెవెన్యూ మొత్తం ఇంతమంది ఐఏఎస్లు ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ కమిటీ వేసి ఇంత స్క్రూటినీ చేసి ఫైనల్ గా ఎంఏయుడి నుంచి మీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఒక జీవో ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏదో పేపర్ లో ఉన్న వచ్చిన దాని మీద మొత్తం అభ్యాసాలు పెట్టి మీరు ఎంక్వైరీ కమిటీ అంటే ఎప్పటికి అవుతుంది?
అవును అవును సార్, అంటే ముందు నుంచి అబేయన్స్ లో ఉంది సార్. అది లిఫ్ట్ చేయడం కోసం మాకు నాకు రిపోర్ట్ ఇవ్వమన్నారు.
అరే ముందు నుంచి అభ్యాసం ఉండటం ఏంటి? జీవో ఇచ్చింది ఏంటి? అదే కదా, దానికే కదా ఇచ్చింది.
అదే అదే తీసేయాలి. అదే
చేయమని వచ్చింది జీవో.
దానికి దానికి ఇప్పుడు ఇప్పుడు రే రే రేపే రేపు దీని మీద ఏదో ఒక అవేర్నెస్ న్యూస్ వస్తుంది అన్ని అభ్యాసం పెట్టేస్తారండి.
సార్ చెప్పింది నేను దృష్టికి తీసుకెళ్తాను, కమిషనర్ దృష్టి చేయకూడదు సార్ అలా.
దానికి ఒక స్టాండర్డ్ ఉండాలి కదా. కానీ అది ఎవరో మీ లెవెల్లో లేకపోతే ఒక లెవెల్ ఇచ్చింది కాదు కదా.
అవును సార్,
దాని మీద పెద్ద చర్చ జరిగింది. మినిస్టర్ గారు ఒక అసలు మీటింగ్ పెట్టాం, ఆ దాని మీద పెద్ద కమిటీ వేశారు, దానిలో అన్ని రకరకాల వెరిఫై చేశారు, ఎంక్వైరీ చేశారు. అంత చేసి ఆరు నెలలు ఆరు నెలలు కూడా ఇంకొక పెట్టిందా? గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఫాలో అప్ చేసి ఇప్పుడు అయింది. అది వచ్చింది ఎవడో ఒక ఒకటేదో ఒక అడ్వాన్స్ న్యూస్ వచ్చింది, దాని మీద బేస్ పెట్టుకుంటే ఎట్లా?
మళ్ళీ మరి ఫాలో
మీరు కూడా మాట్లాడుతున్నా.
ఇంకో మాట సార్, ఇంకో మాట, ఒక మాట.
తీసుకెళ్తాను సార్.
ఆ రోజు ఆ రోజు రోడ్డు అడ్డుకుంటే నేను అడ్డుకుని ఒకటి ఓకే చేస్తాను, నేను అందరినీ మనకు సపోర్ట్ చేయించాను.
సార్ సార్ చెప్పింది కమిషనర్ గారు చెప్తాను ఇప్పుడే చెప్తాను కమిషనర్ గారు. ఒప్పుకోకపోతే అప్పుడు
అన్నా ఇంకో విషయం అన్నా, నా ఒక్క నిమిషం.
ఒకసారి.